వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామానికి చెందిన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రామరపు శ్రీనివాస్ మాట్లాడారు. 2020 సంవత్సరంలో నాపై పెట్టిన అక్రమ కేసు వల్ల నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయానని ఆయన తెలిపారు. వరంగల్ జిల్లా న్యాయస్థానం నాపై పెట్టిన కేసు తప్పుడు కేసు అని నిర్ధారణ చేసిందని తెలిపారు. ప్రతి ఒక్క పౌరుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాన్ని అవలంబిస్తూ ముందుకు సాగాలని ఆయన కోరారు. ప్రశ్నించే గొంతులను ఎవరూ ఆపలేరన్నారు. ఇక నుండి నా సేవలు ప్రజలకే అంకితమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నాకు నా పక్షం నిలిచింది. ఏదేమైనా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి కోర్టులు ఎవరి మీ చుట్టాలు కాదు, చట్టం మీ చుట్టాలు కాదు. ఇక్కడి నుంచి మారండి రాజకీయ నాయకులారా, ప్రజలను కాపాడుకోండి, ప్రజా సమస్యల మీద పనిచేయండి తప్ప అక్రమ కేసులు పెడితే ప్రజలారా ప్రశ్నించండి. ఇక నుంచి నా జీవితం ప్రజలకే అంకితం. ఈ రోజు నుంచి నేను ఒకటే మాట ఇస్తున్నాను, ప్రజలకు అన్యాయం జరిగితే నిలబడతా అని. నేను భయపడుతున్నా, వచ్చేది పోయేది భయపడే వ్యక్తిని కాదు. ప్రజల కోసానికి శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నాను. అదేవిధంగా ఎస్పీ గారికి, ఈ జిల్లా ఎస్పీ గారికి, అయ్యా నా మీద అక్రమ కేసు పెట్టారు, ఎవరైతే ఉన్నారో సిఐ గారిని, అదేవిధంగా సిఐ విశ్వేశ్వర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. అదేవిధంగా ఎస్ఐ అయినటువంటి వెంకటేశ్వరులు వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలి. దీంట్లో ఏసీబీని బాధ్యుని చేసి రమేష్, అప్పుడున్నటువంటి రమేష్ 2020లో ఉన్నటువంటి వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేసి రిమూవ్ చేయాలి. లేకుంటే జాతీయ ఎస్సీ కమిషన్ ఆడికి వెళ్తా, ఢిల్లీకి వెళ్తా, అదేవిధంగా హైకోర్టుకి వెళ్తా, మానవ హక్కుల కమిషన్కి వెళ్తా. తక్షణమే ఎస్పీ గారు స్పందించండి. నేను నా గురించి ఊరు మొత్తం ఎంక్వైరీ చేయండి. పేదల పక్షం నిలబడ్డ వ్యక్తి, విద్యార్థి, పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తిని, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్న వ్యక్తిని నా మీదనయ్యా 307 కేసులు, అటెంప్ట్ మర్డరు. అదే భాస్కర్ని పిలవండి, చర్చకు రమ్మండి. భాస్కర్ చెప్తాడు. భాస్కర్ గారికి ఏది పోలీస్ స్టేషన్ పిలిస్తే కళ్ళు రాయించి వాడిని భయపెట్టించి అది చేశారు. కానీ ఏదేమైనా ఈరోజు నాకు గౌరవ జిల్లా కోర్టు నాకు న్యాయం చేసింది. ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనా ఈ భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషికి స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి అందరికీ గ్రామస్తులకు, గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులారా మీరు కూడా ఎవరికి హాని చేయవద్దని తెలియజేస్తూ అందరికి పేరు పేరున ఉద్యమం తెలియజేస్తూ జై భీములు, జై అంబేద్కర్, జై పూలే, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై బాబుజీ రావు, జై మందకృష్ణ మాదిగన్న. నా యొక్క బంధువులకు, ఊరు గ్రామస్తులకు, శ్రేయభిలాషులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు. 2020 సంవత్సరంలో కరోనా టైంలో కొండూరు గ్రామంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశాను. అదే నేపథ్యంలో నాకు ఎల్లయ్య అనే ఒక మాజీ సర్పంచి ఒక సమస్య చెప్తే దళితులకు సంబంధించినటువంటి భూముల కోసానికి ఇవి మనమని చెప్తే ఆ భూముల కోసానికి దళితులకు చెందాలని నేను ప్రశ్నించినందుకు అది మనసులో పెట్టుకున్నారు. అదేవిధంగా 2018లో జంగా రాఘవరెడ్డి ఎన్నికల ప్రచారం భాగంగా మాదిగలో ఇండ్లు పెంకుటిండ్లు ఉన్నాయి, కోతులు వస్తున్నాయి, ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ప్రజానాయకులను ప్రశ్నించడం జరిగింది. తక్షణమే ఇల్లు కావాలని 2018లో నేను ప్రశ్నించడం ద్వారా అది మనసులో పెట్టుకున్నారు. 2020 సంవత్సరము జూలై నెలలో నేను ఒక సందర్భంలో బయటకు వస్తున్న క్రమంలో నాపై దాడి జరిగింది. దాడి జరిగితే అది నా స్నేహితుడైనటువంటి భాస్కరే నా మీద దాడి చేశాడు. అతను చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి చదువుకున్నటువంటి మేము అది ఒక చిన్న కేసు, పెట్టు కేసు కాని కేసును దీంట్లో భారత రాజ్యాంగం ప్రతి పౌరుని కూడా వాక్చాత్య హక్కు ఉంటుంది, ప్రశ్నించే తత్వం ఉంటుంది. ప్రజా సమస్యల మీద, ఇతర సమస్యల మీద మాట్లాడే అవకాశం ఈ భారత రాజ్యాంగంలో దళితులు కానీ, బీసీలు కానీ, అగ్రకుల మైనార్టీలు కానీ అన్ని కులాలకు ప్రశ్నించే తత్వం ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా, ప్రతి మనిషి కూడా అవకాశం ఉంది. నేను అనేక ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమం కోసానికి 2013 సంవత్సరంలో 750 సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ మొదలు పెట్టుకుంటే కాకతీయ యూనివర్సిటీ వరకు. అదేవిధంగా మందకృష్ణ మాదిగతో పాటు నేను అనేక ఉద్యమాలు పాల్పంచుకోవడం జరిగింది. ఇవాళ వర్గీకరణ సాధించడం అంటే కీలక పాత్ర ఈ ఊరు నుంచి నేను కూడా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి నేపథ్యంలో నా మీద కక్ష కట్టి, నేను పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, నా తల్లిదండ్రులు ఉన్నారు, కూలీ నాలి పని చేసుకున్నటువంటి మా తల్లి కడుపులో మా తండ్రి కడుపులో నేను జన్మించి చదువుకోవాలి ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో, ఒక గ్రూప్ 2 ఆఫీసర్ కావాల్సిన నేను హైదరాబాద్ నగరానికి వెళ్ళి యూనివర్సిటీలో చదివి ఉద్యోగం పొందవలసిన నేను నాపై 2020లో నాపై అక్రమ కేసులు నమోదయ్యాయి. అక్రమ కేసు పెట్టి అంతటితో ఆగారా? అరెస్ట్ చేసి జైలు పంపారు. జైలు పెట్టి పంపారా? నా మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. మరి నేను ప్రజాస్వామిక విధానంతో విద్యార్థిని కాబట్టి, ఈ సమాజం గురించి అర్థం చేసుకోవాల్సింది కాబట్టి, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసానికి పోరాటం చేసిన వ్యక్తిని కాబట్టి తట్టుకొని నిలబడ్డాడు. అదే వేరే వ్యక్తి అయితే ఈ పాటికి ఆ కుటుంబము వీరమరణం పొందేది. వాస్తవానికి నా కుటుంబాన్ని తరచుగా పోలీసులు వేధించారు. ఇక్కడ ఉన్నటువంటి సాక్షులు అందరికీ తెలుసు. ఈ రోజు నా మీద కేసు పెట్టిన వ్యక్తి కూడా మీకు తెలుసు. అతను ఈరోజు వాస్తవానికి అతని పదవి కూడా పోయింది. వాస్తవానికి ఈరోజు ఈ దేశంలో పేదల పక్షం ఏదన్నా ఉంటే అది భారత న్యాయస్థానం, అది సుప్రీంకోర్టు కావచ్చు, అదేవిధంగా హైకోర్టు కావచ్చు. ఈరోజు నాకు గౌరవ వరంగల్ జిల్లా కోర్టు ఈరోజు నీ మీద పెట్టినటువంటి కేసు అక్రమ కేసు అని, ఫాల్స్ కేసు అని కొట్టివేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.